సహజ నటిగా తెలుగు ప్రేక్షకుల్లో చెరగని ముద్ర వేసుకున్న జయసుధ బాలీవుడ్ నిర్మాత నితిన్ కపూర్ను ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో పెద్దవాడైన నిహార్ కపూర్ హీరోగా టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చినా పెద్దగా రాణించలేకపోయాడు. 6 అడుగులకు పైగా ఎత్తుతో భారీ కాయుడుగా కనిపించే నిహార్ కపూర్ 2015లో బస్తీ చిత్రంతో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఈ చిత్రం ఫ్లాప్ కావడంతో ఆయనకు అవకాశాలు సన్నగిల్లాయి. అయితే నిహార్ కటౌట్ హీరోగా కంటే విలన్గా బాగుంటుందని చాలా మంది అంటూ ఉంటారు. అందుకే దర్శకధీరుడు రాజమౌళి కూడా నిహార్ను bahubali లో బల్లాళ్లదేవా పాత్రకి తీసుకోవాలనుకున్నారట. అయితే కొన్ని కారణాలతో ఆ ఛాన్స్ మిస్ అయిందని ఇటీవల నిహార్ చెప్పుకొచ్చారు. తాజాగా విడుదలైన Hari hara veera mallu సినిమాలో కీలక పాత్రలో కనిపించిన ఆయన వరుస ఇంటర్వ్యూలు ఇస్తూ వార్తల్లో నిలుస్తున్నాడు. అయితే తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చిన nihaar Kapoor YCP, YS Jagan గురించి చేసిన కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అమ్మతో పాటు నేను కూడా జగన్ని కలవడానికి వెళ్లగానే నా మెడలో పార్టీ కండువా వేసేశారు. అలా ఎందుకు వేశారో తెలియదు. ఎవరు వెళ్లినా అలా వేసేస్తారనుకుంటా అంటూ ఫన్నీగా కామెంట్ చేశాడు. ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో నెటిజన్లు రకరకాలుగా కామెంట్ చేస్తున్నారు. మీ అమ్మతో కలిసి నువ్వు కూడా జగన్ను కలిసావు అంటే నువ్వు కూడా పార్టీలో చేరుతున్నావేమో అనుకుని కండువా కప్పుండొచ్చు అని కొందరు అంటుంటే, టీడీపీ వర్గం నుంచి భారీగా ట్రోలింగ్ అయితే జరుగుతోంది. ఆ తాడేపల్లి ప్యాలెస్ కి ఎవరు పోయినా ఎందుకు పోయినా ఆ బులుగు జెండా వేసేస్తారనుకుంటా అంటూ పెద్ద ఎత్తున ట్రోల్ మొదలు పెట్టేశారు. జయసుధ రాజకీయ ప్రస్థానం కాంగ్రెస్ పార్టీతో మొదలైన సంగతి మనకు తెలిసిందే. వైఎస్ఆర్ మీద అభిమానంతో కాంగ్రెస్ పార్టీలో చేరిన ఆమె 2009 ఎన్నికల్లో సికింద్రాబాద్ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యే అయ్యారు. వైఎస్ఆర్ మరణం తర్వాత పార్టీలో సైలెంట్ అయ్యారు జయసుధ. రాష్ట్రం విడిపోయిన తర్వాత 2016లో చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరారు. ఆ తర్వాత 2019 ఎన్నికలకు ముందు వైఎస్ జగన్ను కలిసి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. జయసుధ అప్పుడు వైఎస్ జగన్ను కలిసినప్పుడు ఆమె వెంట తన పెద్ద కుమారుడు నిహార్ కపూర్ కూడా ఉన్నారు. అప్పటి ఫోటోల్లో వారిద్దరూ మెడలో వైసీపీ కండువాలతో కనిపించారు. ఆ సందర్భంగా జయసుధ మాట్లాడుతూ వైసీపీలో చేరడంతో మళ్లీ సొంతింటికి వచ్చిన ఫీలింగ్ కలుగుతోందన్నారు. జగన్ ఆదేశాలతో పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తానని స్పష్టం చేశారు. 2019లో ys jagan సీఎం కావడం తథ్యమని చెప్పారు. ఇక ఆమె చెప్పినట్లుగానే 2019లో అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ 151 సీట్లు సాధించి జగన్ సీఎం అయ్యారు. అయితే ఆ తరువాత వైసీపీలో పెద్దగా యాక్టివ్గా కనిపించని జయసుధ 2023లో తరుణ్ చుగ్ సమక్షంలో భారతీయ జనతా పార్టీలో చేరారు.